Best summer detox drinks. సమ్మర్లో తప్పక తాగాల్సిన ఐదు కూల్ డ్రింక్స్ ఇవే. ఆరోగ్యంతో పాటు అందం కూడా. సమ్మర్ వచ్చేసింది. ఎండలు మండిపోతున్నాయి. వేసవికాలంలో మన చర్మాన్ని కాపాడుకోవడం పెద్ద సవాల్గా మారుతుంది. ఎందుకంటే అధిక వేడి, చెమట, ధూళి చర్మాన్ని డీహైడ్రేషన్ చేస్తుంది. డీహైడ్రేషన్ అంటే శరీరంలో నీరు, ఇతర ద్రవాలు తగినంతగా లేకపోవడం. సమ్మర్లో చర్మాన్ని కూల్గా ఉంచడానికి సరైన హైడ్రేషన్ ముఖ్యం. ఎండాకాలంలో చర్మాన్ని detox అంటే శరీరం నుంచి విష పదార్థాలను, టాక్సిన్స్ లేదా హానికరమైన పదార్థాలను తొలగించడానికి సహాయపడే ఐదు బెస్ట్ కూల్ డ్రింక్ ఉన్నాయి. ఈ డ్రింక్స్ మిమ్మల్ని ఫ్రెష్గా ఉంచడమే కాకుండా చర్మాన్ని లోపల నుంచి మెరుగుపర్చడంలో సాయపడతాయి. Coconut water. సమ్మర్ వచ్చిందంటే చాలు రోడ్ల మీద ఎక్కడ చూసినా కొబ్బరి బోండాలు కనబడుతుంది. కొబ్బరి నీళ్లను మిగతా సీజన్లతో పోల్చితే సమ్మర్లోనే ఎక్కువగా తాగుతుంటారు. వేసవిలో కొబ్బరి నీళ్లు అత్యంత ఇష్టమైన హైడ్రేటింగ్ డ్రింక్స్లో ఒకటి. ఇందులో సహజ చక్కెరలు, ఎలక్ట్రోలైట్లు, మినరల్స్ ఉంటాయి. ఇవి శరీరాన్ని చల్లగా ఉంచడమే కాకుండా చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి. చర్మాన్ని ప్రకాశవంతంగా ఉంచుతుంది. కొబ్బరినీళ్లు చర్మ తేమను కాపాడుతుంది, మొటిమలు, మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుంది. Chia seed detox water. Chia విత్తనాల నీరు చర్మానికి మాత్రమే కాకుండా శరీరానికి కూడా మేలు చేసే గొప్ప detox డ్రింక్. చియా గింజలు ఒమేగా మైనస్ మూడు కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, యాంటీఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మాన్ని లోపలి నుండి పోషిస్తాయి, దానిని హైడ్రేటెడ్గా ఉంచుతాయి. ఈ డ్రింక్ తయారు చేయడానికి చియా విత్తనాలను రాత్రంతా నీటిలో నానబెట్టి ఆపై నిమ్మరసం కలిపి తాగాలి. ఈ డ్రింక్ శరీరాన్ని చల్లబరుస్తుంది, చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది. వెలగపండు జ్యూస్. అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే సంప్రదాయ సమ్మర్ సూపర్ ఫుడ్ వెలగపండు. దీంతో చేసిన డ్రింక్ తీసుకోవడం వేసవిలో చర్మానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో యాంటీఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మెరుగుపరచడంలో, హైడ్రేటెడ్గా ఉంచడంలో సహాయపడతాయి. ఈ డ్రింక్ జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. ఇది మలినాలను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది తాగడం వల్ల చర్మం కాంతివంతంగా మారడమే కాకుండా శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. గోండ్ కటిరా కూలింగ్ డ్రింక్. గోండ్ కటిరా అనేది శరీరాన్ని చల్లబరచడానికి, చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి ఉపయోగించే సహజ గమ్. ఈ పానీయం ముఖ్యంగా వేసవిలో సన్ స్ట్రోక్, చెమట వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది.
దీనిని నీటితో కలిపి తేనె, నిమ్మకాయ వాటర్తో కూడా కలిపి కలపవచ్చు. ఇది చర్మాన్ని చల్లబరుస్తుంది, విషాన్ని తొలగిస్తుంది, యాంటీ ఏజింగ్గా ముఖం ప్రకాశవంతంగా ఉండటానికి సహాయపడుతుంది. దీంతో పాటు ఇది కడుపు సమస్యలను కూడా నయం చేస్తుంది. ఇది చర్మంపై ఎటువంటి హానికరమైన ప్రభావాన్ని చూపదు. పసుపు తేనె పానీయం. పసుపు తేనె కలయిక శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్. ఇది చర్మాన్ని శుద్ధి చేయడానికి, ప్రకాశవంతం చేయడానికి సహాయపడుతుంది. పసుపులో కర్కుమిన్ ఉంటుంది. ఇది మంటను తగ్గించడానికి, శరీరాన్ని నిర్విషీకరణ చేయడానికి అంటే శరీరం నుండి విషపదార్థాలను తొలగించే ప్రక్రియకు సహాయపడుతుంది. తేనె ఒక సహజ యాంటీ బాక్టీరియల్. ఇది చర్మపు మంట, మొటిమలను తగ్గిస్తుంది. గోరువెచ్చని నీటిలో ఒక చెంచా పసుపు, తేనె కలిపి తాగాలి. ఈ పానీయం చర్మానికి సహజమైన డీటాక్సిఫైయర్గా పనిచేస్తుంది, శరీరం నుండి విషాన్ని బయటకు పంపుతుంది.